ఇవాళ మనం ప్రిపేర్ చేయబోయే కర్రీ బోటి మామిడికాయ. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కాల్లోకి ఎంతో రుచిగా ఉంటుంది. అందరికీ నమస్తే. Welcome to our channel soul of taste. ముందుగా బోటీని శుభ్రం చేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అల్లం, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కడాయి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, మూడు తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు మగ్గాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న మసాలా త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మసాలా పచ్చివాసన పోయాక కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు మగ్గాక కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. తరువాత ఉడికించి పెట్టుకున్న బోటీని వేసుకోండి. ముక్కలను బాగా కలుపుకోండి. ముక్కలను పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి. బోటీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching. Subscribe చేసి సపోర్ట్ చేయండి.